Paduta teeyaga చల్లగా.
స్వాతి ఎంపిక చేసుకున్న పాట arudra గారి రచన, సంగీతం స్వరరాజేశ్వరుడు, అక్కడ కూడా ఈశ్వరుడే, గానం Susheelamma. భీష్మ సినిమా నుంచి mahadeva sambo. అద్భుతమైన కంపోజిషన్, అద్భుతమైన కష్టమైన కంపోజిషన్ కూడా, అంత సులభం కాదు. నువ్వు బాగా పాడతావు అన్న నమ్మకం మాకుంది. ఆ నమ్మకం మా వాళ్ళు చప్పట్లలో చూపిస్తారు చూడు.
మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశా గిరీశా ప్రభో దేవదేవా మొరాలించి పాలించరావా. మహాదేవ శంభో మహాదేవ శంభో. జటాజూటధారి శివా చంద్రమౌళి నిటాలాక్ష నీవే సదా నాకు రక్ష. జటాజూటధారి శివా చంద్రమౌళి నిటాలాక్ష నీవే సదా నాకు రక్ష. ప్రతీకార శక్తి ప్రసాదించరావా ప్రసన్నము కావా ప్రసన్నము కావా. మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశా గిరీశా ప్రభో దేవదేవా మొరాలించి పాలించరావా. మహాదేవ శంభో శివోహం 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 శివోహం.
బాగుందమ్మా. పై స్థాయి పాడుతున్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నావు, నీకు శృతి ఎక్కువైందేమో నాకు తెలియదు, తగ్గించుకొని పెట్టుకొని ఉండొచ్చు, ఇబ్బంది ప్రాబ్లం లేదు. ఇది కాంపిటీషన్ కాదు కాబట్టి సౌకర్యంగా పర్వాలేదులే, ఏదైనా పడితే పర్వాలేదు అనుకుని ఒక ధైర్యంగా వచ్చేసావు అనమాట. లేదు, నేనేదో సరదాగా అంటున్నాను. నువ్వు కావాలంటే ఒక అరశృతి తక్కువ పెట్టుకొని పాడి ఉండొచ్చు. ఎందుకంటే ప్రతీకార శక్తి ప్రసాదించరావా, అక్కడక్కడ ఇబ్బంది పడుతున్నావు. శివోహం అప్పుడు ఇంకా పూర్తిగా పూర్ణానుస్వారంతో మూసిపోతుంది కాబట్టి ముంలో పట్టడం కూడా కష్టం. చక్కటి పాటను ఇచ్చినందుకు శుభం తల్లి, God bless you.
పరమేశ్వరుడు నిరంతరం హిమాలయ ప్రాంతమే కాక అప్పుడప్పుడు కనక సభాపతి అంటారు శివుణ్ణి. కనక సభాపతి అంటే మంచి శృంగారపరమైన సన్నివేశాల్లో శివుడు బంగారు ఊయల మీద అమ్మవారితో సరస సల్లాపాలు ఆడుతున్న సమయంలో మరి ఆ ఉయ్యాల ఎలా ఊగుతుందిట? ముందు నంది ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఊపుతూ ఉంటాడు. అన్నప్పుడు అటు ఇటు లలితంగా కాపలా కాస్తూ ఉంటాడు. మనం శివ ప్రసన్నం కోసం వెళ్ళినప్పుడు ఆ నంది దగ్గర చెవులో ఇలా రాసి నేను వచ్చాను అనగానే ఒక్కసారి ఇటు తిరుగుతాడు. అప్పుడు ఊయల ఆగుతుంది. ఆగ్గానే శివుడి కరుణా కటాక్ష వీక్షణం ఆ భక్తుడి మీద పడుతుంది. ఇది ఒక అందమైన కల్పన. నంది ఎప్పుడూ ఒక కాలు ఇలా పెట్టుకుని ఎందుకు కూర్చుంటాడంటే ఎవరెడీ అంటే మళ్ళీ ఇలా బద్ధకంగా లేచి ఇలా అలా ఉండదు ఆ బ్యాచ్, రెడీ సార్. అలాగే తమిళ సాంప్రదాయం ఒకటి ఉంది, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇలా నోటికి అడ్డం, తుంపరలు పెద్దవాళ్ళ మీద పడతాయని నోటికి అడ్డం పెట్టుకుంటారు. అలాగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడైనా ఈ స్వామికి తగులుతా కొంచెం పక్కకి పక్కకి ఉంటుంది చూసే నంది పక్కకి తిరిగి అలా దాంతో అలా ఊపుతున్నాడన్న కల్పన మహానుభావుడు. అంత హాయిగా ఉంది పాట.
Paduta teeyaga చల్లగా.